హలో అండి, అందరికీ నమస్కారం. ఆ ఏడుకొండల స్వామికి శనివారం అంటే చాలా ప్రీతికరమైన రోజు కదండి. ఈ శనివారం రోజు నేనైతే 7 పిండి ప్రమిదలు అలాగే 7 రకాల నైవేద్యాలతోనైతే పూజ అయితే చేసుకున్నానండి. ఈ పూజ అయితే ఎప్పటి నుంచో చేసుకోవాలని ఉందండి నాకు. ఈ రోజైతే ముందుకొచ్చింది పూజ చేయడానికి. ఏదైనా కానీ మనకి ఆ దేవుడి అనుగ్రహం ఉంటేనే ఇలా ముందుకొస్తుంది కదండి. మనం అనుకున్న వెంటనే అయితే అయిపోదు కదా. అందులోనూ శ్రావణ మాసం చివరి శనివారం కదండి. ఈ రోజైతే నాకు కలిసి వచ్చింది. చక్కగా నేనైతే ఇలా పూజ చేసేసుకున్నానండి. మనము పిండి ప్రమిదల కోసమని పిండిని తడుపుకునేటప్పుడు నేను దాంట్లో పాలు అలాగే కొద్దిగా తురుముకున్న బెల్లాన్ని వేసుకొని చక్కగా పిండి ప్రమిదలు అయితే చేసేసుకున్నానండి. పిండి ప్రమిదలు చేసుకొని వాటిని కూడా బాగా అలంకరించుకున్నాను గోవిందనామాలతోనైతే. మనం చేసుకున్న పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనెతోనైనా దీపారాధన చేయొచ్చండి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనెతోనైతే దీపారాధన చేసుకున్నాను. అలాగే చక్కగా స్వామివారిని చక్కగా అలంకరించుకున్నానండి. తులసిమాల అలాగే ఎర్ర మందారాలతోనైతే బాగా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా 7 రకాల నైవేద్యాలు అయితే పరమాన్నము, పులిహార, దద్దోజనము, రవ్వ కేసరి, గోధుమ రవ్వ కేసరి, సేమియా, వడలు అయితే చేసి పెట్టానండి. అలాగే ఇంకా దేవుడికైతే నేను పానకము, వడపప్పు, బెల్లము, చలివిడి అయితే తప్పకుండా ఆ ఏడుకొండల స్వామికి ఇష్టం అండి. ఇవైతే తప్పకుండా పెట్టాలి. ఇవి కూడా చేసుకొని మొత్తం 9 రకాల నైవేద్యాలు అయితే ఆ దేవుడికి పెట్టుకొని నేనైతే పూజ చేసుకున్నానండి. చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈ శనివారాల పూజ 7 వారాలు చేయలేని వాళ్ళైనా ఒక్క వారం చేసుకున్నా కానీ ఫలితం అనేది ఉంటుందండి. మనం ఈ పూజ చేసుకునేటప్పుడు మన కోరిన కోరికలు కోరుకొని పూజ చేసుకుంటే తప్పకుండా నెరవేరుతుందండి. చూసారు కదా, నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇలా పూజ చేసుకోవడం వల్ల మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. చక్కగా అందంగా అలంకరించుకున్నాను దేవుళ్ళని పువ్వులతోనైతే, గన్నేరు పూలు, మందార పూలతోనైతే చక్కగా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నానండి. నాకున్న దాంట్లో ఇలా అయితే తృప్తిగా చేసుకున్నాను. ఏది కొద్దిగా కొద్దిగా అలా ప్రసాదాలు కూడా చేసుకొని చక్కగా స్వామివారికి అయితే నైవేద్యంగా పెట్టుకున్నానండి. చక్కగా కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసి పూజ అయితే చేసుకున్నానండి. మా పూజా విధానం మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ అనేది నాకైతే ఇంకా వీడియోస్ చేయాలని అయితే అనిపిస్తుంది. అలాగే మీరు చేసే లైక్ ద్వారానైతే నా వీడియో ఇంకాస్త మందికి అయితే రీచ్ అవుతుందండి. తప్పకుండా ఆ ఏడుకొండల స్వామి ఆశీస్సులు అయితే మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.